Thank you అన్న for this good opportunity, for this good time. Actually నా పేరు రాజు. నేను 5th class ఉన్నప్పుడు ఈ స్కూల్లో చదువుకున్నాను. 5th క్లాస్లో జోయన్న, నోయన్న, చకనక్క అందరూ చాలా బాగా మమ్మల్ని ప్రోత్సహించేవారు. మేడం అయితే ఇంకా బాగా ప్రోత్సహించేవారు. చిన్నప్పటి నుండి పాటలు పాడడం నాకు కొంచెం ఆసక్తి ఉండేది. పాట పాడినప్పుడల్లా మేడం ఒక గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చేది నాకు, సంఘమిత్ర మేడం, నువ్వు ఇంకా పాడాలి అని. ఎక్కడికి చుట్టుపక్కలకు అటు ఇటు సువార్తకు వెళ్ళినప్పుడు కూడా మమ్మల్ని అందరినీ ఒక ఆటో తీసుకొని ఆటోలో మమ్మల్ని అందరినీ కూర్చుని పెట్టుకొని వెళ్ళి సండే స్కూలు, సువార్త పరిచర్య అన్నిటికీ మమ్మల్ని తిప్పేది. నిజమే, లాస్ట్ టైం 2 years back కూడా నేను మేడంకి కాల్ చేశాను. మేడం మా దగ్గరకు వస్తుందేమో అని ఆశపడ్డాను. అప్పటికే కొంచెం హెల్త్ సహకరించడం లేదు, నేను రాలేను నాన్న అని చెప్పింది. ఏదేమైనప్పటికీ మేడము లేకపోవడము బాధాకరమైన విషయం అయినప్పటికీ మనము తనను దేవుని యందు ఒకానొక దినమందు దేవుడు మనకిచ్చిన నిరీక్షణను బట్టి తనను మనం అందరం చూస్తాము, కలుస్తాము, తనతో మనము ఆనందిస్తాము. నేను ప్రస్తుతానికి జనగాం ప్రాంతంలో నిడిగొండలో పరిచర్య చేస్తున్నాను. మా డాడీ నతానియేల్ని శామ్యూల్ సార్ బలపరిస్తే నేను పరిచర్యలో ఉండడానికి నన్ను మేడం బలపరిచారు. అలాగని చెప్పేసి నేను ఎప్పుడు మళ్ళా కాల్ చేసింది అలాగేం లేదు. కానీ 5th క్లాస్లో నేను ఉన్నప్పుడు మేడం ఏం చెప్పారో అది నేను విన్నాను. ఆ విధంగా దేవుడు నన్ను ఆ మాటల చేత పరిచర్యలో నన్ను నిలబెట్టాడు. అందుకు నేను ఒక ఉదాహరణ మేడం వాళ్ళ ప్రత్యక్ష పరిచర్యకు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి, ఏవి కూడా చెప్పాలి అంటే సమయం సరిపోదు. వాస్తవానికి ఇక్కడ టైం మనకు చాలా తక్కువ ఉంది, ఇంకా పంచుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ స్కూల్ ప్రిమైజెస్ని, అక్కడ చర్చ్ ప్రిమైజెస్ని, మేడం వాళ్ళ ఇంటిని, ఇటు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను నేను ఎన్నడూ కూడా మర్చిపోను. దాదాపుగా నేను పలానా దగ్గర చదువుకున్నాను, మా అన్న వాళ్ళు ఉంటారు, జోయన్న, నోయన్న, చకనక్క వాళ్ళు ఉంటారు అని నేను ఎంతమందికి చెప్తానో మాకు చాలామందికి చెప్తాను. నిజమే, వాళ్ళు కూడా వాటిని బట్టి ఇన్స్పైర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఉండేనా మీ స్కూలు, ఇంత చక్కగా ఉండేనా, ఎంత చక్కగానంటే డిఫరెంట్ డిఫరెంట్ టాలెంటెడ్ టీచర్స్ని తీసుకొచ్చి మాకు విద్య నేర్పించేవారు, ఎడ్యుకేషన్ ఇచ్చేవారు మేడం వాళ్ళు, సార్ వాళ్ళు. నిజంగా అలాంటి స్కూల్లో, అలాంటి పరిచర్యలో నేను పాలుభాగస్తునైనందుకు చాలా సంతోషిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు. Thank you.